నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రోజు రోజుకి దయనీయంగా మారుతుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయంతో విసిగి వేసారిపోతున్నటువంటి ఆ పార్టీ నేతలు ఒక్కొక్కరుగా కూడా రాజీనామాలు చేసిపోతూ ఉంటే, ఇంకో పక్కన అసమ్మతులు కూడా పెద్ద ఎత్తున వెలువరిస్తున్నటువంటి పరిస్థితి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రాజకీయ సంక్షోభానికి దారితీస్తున్నట్లుగా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏంటి, అవి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిణామాల కంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఇలాంటి పరిణామాలకు దారితీయడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీ మరి ఆఖరికి ఎన్నికలు వచ్చేటువంటి దశలో ఆ పార్టీలోకి వలసలు ఎక్కువ ఉంటాయి, అక్కడికి చేరికలు ఎక్కువ ఉంటాయి, ఇలాంటి పరిణామాలు చూస్తూ ఉంటాం. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు కానీ ఆయన పార్టీ పరిస్థితి కానీ చూస్తే ఒకవైపునేమో రాజీనామాలు, ఇంకోవైపునేమో అసమ్మతులు, ఏంటి అంటే ఈ పరిణామాల మీద ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు అన్నారు కదా ఎన్నికలు వచ్చేటప్పుడు అధికార పార్టీలో చేరికలు ఎక్కువగా ఉంటాయని. ఇప్పుడు మామూలుగా ఒక పడ రెండు పడవలు ఉన్నాయండి, రెండు ఓడలు అనుకుందాం పని. ఒకటి చిల్లుపడి ఉంది, ఒకటేమో మామూలుగా శైలి చేయ ప్రయాణించగలిగిన దశలో ఉంది. ఇప్పుడు ఏ ఓడలో నుంచి ఏ ఓడలోకి మారతారండి జనం? చిల్లుపడిన ఓడలో వాళ్ళు మంచి ఓడలోకి ఎక్కుతారు.
అవును,
ఇప్పుడు ఆ పరిస్థితి వైఎస్ఆర్సీపీకి ఎదురైంది. వాళ్ళ ఓటమి ఖాయం అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే ఎప్పుడైతే తెలంగాణలో ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో, ఇంత చేసినా కూడా వాళ్ళు మార్పు కోరుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఐదు సంవత్సరాలు నాకు అవకాశం ఇవ్వండి అని అడిగితే ప్రజలు, అంతకుముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంటుంది అనేది ప్రజలకు తెలియదు. కాబట్టి ఈయన యువకుడు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు కాబట్టి ఇంకా బాగా పరిపాలన అందిస్తాడు. ఆ రోజున ఇంకో మాట ఏం చెప్పాడంటే, ఐదేళ్లలో వాళ్ళు కట్టింది ఏముంది amaravati, నేను మన ప్రభుత్వం రానివ్వండి ప్రజాప్రభుత్వం, మనం ఇంకా ఢిల్లీ లాంటి రాజధాని కడదాము amaravati లోను, నేను కట్టిస్తాను మీకు అని చెప్పాడు. తర్వాత కరెంటుకు సంబంధించి బాదుడే బాదుడని ఎన్ని సభల్లో చెప్పాడు. ఇప్పుడు ఈయన వచ్చిన తొమ్మిది సార్లు బాదాడు. బాదుడిలో కూడా అసలు ఇవాళ మధ్యతరగతి ప్రజలు కూడా వాళ్ళు కరెంటు బిల్లులు కట్టుకోలేని పరిస్థితి వచ్చింది. అంతకుముందు వందల్లో వస్తున్న బిల్లులు ఇవాళ వేలల్లోకి వెళ్ళిపోయినాయి. తర్వాత లిక్కర్ గురించి మాట్లాడతా మీ మీతో తాగిచ్చి ఆ డబ్బులతో ప్రభుత్వాన్ని నడుపుతున్నది, ఇది ఒక ప్రభుత్వం అన్నాడు. అసలు నా ఆడపడుచుల తాళిబొట్లు తెగిపోతుంటే నా హృదయం కరిగిపోతుంది, నేను తట్టుకోలేకపోతున్నాను. మన ప్రభుత్వం కనుక వస్తే నా ఆడపడుచులకి అన్యాయం జరగనివ్వను. వెంటనే దశల వారీగా మద్యపాన నిషేధం పెట్టేసి చివరి ఎన్నికల సంవత్సరం వచ్చే నాటికి పూర్తి నిషేధం వచ్చి కేవలం ఫైవ్ స్టార్ హోటల్స్లో మాత్రమే మద్యం దొరుకుతుంది అన్నాడు. కానీ ప్రతి సంవత్సరం పెరుగుతా పెరుగుతా వెళ్ళి ఇవాళ అరవై వేల కోట్లకి ఇవాళ లిక్కర్ బిజినెస్కి చేరిందండి ఏడాదికి. ఆ డబ్బులంతా ఎవరి డబ్బులండి? బీదలు, మధ్యతరగతి వాళ్ళు కూడా కాదు, ఇంకా బీదలు, నిరుపేదలే. వీళ్ళ డబ్బంతా కూడా అది కూడా అనధికారికంగా జరుగుతుంది. ఇవాళ అన్నీ కూడా డిజిటల్ పేమెంట్లు చేయమని కేంద్ర ప్రభుత్వం చెబుతుంటే ప్రతిదీ కూడా జవాబుదారీగా ఉండాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ఎంత వెళ్తుందని. ఇవాళ అన్నీ కూడా అనఫిషియల్. ఒక లక్ష రూపాయలు వ్యాపారం చేస్తే ఒక ఏడు వందల రూపాయలకి బిల్లులు రాస్తున్నారు, మిగిలిన తొంభై తొమ్మిది వేల మూడు వందల రూపాయలు అనధికారికంగా వెళ్ళిపోతున్నాయి. తర్వాత వీళ్ళు కొంటున్న డిస్టిలరీస్ కూడా వీళ్ళ ఓన్ డిస్టిలరీస్ అండి. అట్లా ఇవాళ ఒక దోపిడీ అనేది ఎలా జరుగుతుంది అనేది ప్రజల్లో వ్యతిరేకత రావటానికి మెయిన్ కారణం అది. దాని మూలానే ఇవాళ పార్టీలో కూడా ఇంత సంక్షోభం ఏర్పడింది. ఎమ్మెల్యేస్కి ఫీడ్బ్యాక్ ఉంది, వాళ్ళు గడప గడపకి వెళ్ళినప్పుడు ఎదుర్కొన్నారు, ప్రభుత్వం పట్ల వ్యతిరేకత ఉంది, మేము మీకు ఓటేసే పరిస్థితి లేదు, అన్నీ మీరు ఏది కూడా వీళ్ళు తొంభై తొమ్మిది పర్సెంట్ హామీలు అమలు చేస్తున్నారంటే తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేయలేదని ప్రజలు చెబుతున్నారు. వీళ్ళకి సెల్ఫ్ సర్టిఫికేషన్ ఏమో అట్లా ఉంది, ప్రజల ప్రతిస్పందన ఏమో ఎమ్మెల్యేలకి ఈ విధంగా ఉంది. అందువల్ల ఇప్పుడు మీరు అన్నారు చూసారా, పార్టీలో సంక్షోభం ఏర్పడిందని. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎమ్మెల్యేల మూలాన మనం గెలవలేకపోతున్నాం అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వ విధానాల మూలన, ముఖ్యమంత్రి గారి పరిపాలనా విధానం మూలన, ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి, వైఖరి ప్రజలకి దూరంగా ఉంటూ ప్రజలు ఏ విధంగా కూడా వాళ్ళని దగ్గరికి రానివ్వట్లేదు, మాట్లాడట్లేదు, వాళ్ళ సమస్యలు తెచ్చుకోవట్లే. అంతెందుకంటే ఇవాళ ఎలక్షన్ల దగ్గరికి వచ్చేసినాయి, ఇంకొక పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ రాబోతుంది. పార్టీలో ఇంత సంక్షోభం ఉంది. వాళ్ళ ఇప్పుడు పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వ్యతిరేక వర్గం వాళ్ళు ఈయన చేస్తున్న నియోజకవర్గంలో సెటిల్మెంట్లు కానివ్వండి, భూదందాలు కానివ్వండి, భూ ఆక్రమణలు కానివ్వండి, ఇసుక, ఇక ఎన్ని రకాల అను అవకాశాలు ఉన్నాయో అన్ని రకాలుగా చేస్తున్నాడండి. దాంతో వ్యతిరేకత వచ్చింది. అతను గనక సీట్ ఇస్తే గెలవడం అనేది కార్యకర్తలకు అర్థమైంది. కాబట్టి అది ఎవరు చెప్పాలి, ఆయన స్వయంగా చెప్పుకోడు కదా. అప్పుడు అక్కడ శివచంద్రారెడ్డి అని జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు ఉన్నాడు, కడప జిల్లా అధ్యక్షుడు, అది కూడా ఆయన కూడా ఆ నియోజకవర్గం. ఆయన నాయకత్వంలో ఒక యాభై మందో అరవై మందో అసంతృప్తివాదులు వచ్చారు. ఇది మా పరిస్థితి, మీరు మార్చాలి అక్కడ అభ్యర్థిని, గెల మాకేం అభ్యంతరం లేదు, కానీ ఆయన చేసిన చర్యల వల్ల ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, పార్టీ కూడా గెలవదు అని. అది వినే ఓపిక కూడా లేకుండా మేము పొద్దుటూరు నుంచి రాగానే వెళ్ళి ఆఫీస్ సీఎంఓలో ఉండే ఐఏఎస్ ఆఫీసర్ని కలవమంటే ధనంజయ రెడ్డిని, ధనంజయ రెడ్డి గారు ఏం చేస్తారండి ఐఏఎస్ ఆఫీసరు, ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు నిన్ను చూసి వాళ్ళ పార్టీలో చేరారు, ఏదైనా చెప్పుకుంటే నీకు చెప్పుకుంటారు, పరిష్కరిస్తే పరిష్కరిస్తారని చెప్పాలి, పరిష్కరించకపోతే మీరు ఇష్టం ఉంటే ఉండండి, పోతే పోండి, శివప్రసాద్ రెడ్డికి సపోర్ట్ చేయాల్సిందే, మేము టికెట్ ఇస్తున్నామని చెప్పొచ్చు. లేదు మీరు ఇంతమంది వచ్చారు కాబట్టి మా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా శివప్రసాద్కి వ్యతిరేకంగా ఉన్నాయి, మారుద్దాం అభ్యర్థిని అని చెబితే వాళ్ళకు కొంత స్వాంతన కలుగుతుంది. వెళ్ళి ధనంజయ రెడ్డిని కలవమంటే, సజ్జల రామకృష్ణారెడ్డిని కలవమంటే ఇదే కదండి మొదటి నుంచి. ఇప్పుడు మూడో వంతు అభ్యర్థుల్ని మార్చేశారు ఇవాళ, మూడో వంతు. ఇవాళ ఇంకా కూడా మార్పులు చేర్పులు ఉంటాయని కూడా చెబుతున్నారు. ఈ ఈయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన కొత్త లోక్సభకు పోటీ చేయటానికి కావాల్సిన డిపాజిట్లు చేయమంటే కూడా ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అందించాడని కూడా చెబుతున్నారు. ఏంటంటే నేను పోటీ చేస్తాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది అని. కానీ తీరా ఇవన్నీ అయిన తర్వాత ఆయన కొన్ని షరతులు పెట్టాడు. కనీసం నా నియోజకవర్గంలో పోటీ చేసే ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రజా వ్యతిరేకత లేని వాళ్ళని నేను సజెస్ట్ చేస్తాను, ప్రజల్లో అనుకూలంగా ఉండాలని, సానుకూల పరిస్థితి ఉంటుంది అని అంటే దానికి ఒప్పుకోపోయేటప్పటికి ఆయన మనస్పర్ధ, ఆయన మనసు బాధ కలిగి ఆయన అసలు పోటీ నుంచి విరమించుకుని అసలు ఆయన రాజ్యసభ మెంబర్షిప్కి పార్టీకి మొదటి నుంచి ఉన్న వ్యక్తి అండి ఆయన. ఇవాళ కాదు, దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో అనుబంధం ఉండి ఈయన పార్టీ పెట్టగానే వచ్చి ఆర్థికంగా కూడా సహాయం చేసిన మనిషి, పార్టీలో ఒక పెద్ద దిక్కుగా ఉన్నాడు. తర్వాత ఏ వివాదాల్లోనూ అసలు ఆయన ఉండే మనిషి కూడా కాదు. పార్టీ బాగుండాలి, జగన్మోహన్ రెడ్డి బాగా బాగుండాలి, ఈ పరిపాలన కొనసాగాలని కోరుకున్నాడు. ఇవాళ ఆయనకే వైరాగ్యం వచ్చి ఇక నేను రాజకీయాలకి దూరం, నేను ఉండదలుచుకోలేదని అట్లా ఒకళ్ళొకళ్ళు పార్టీలోంచి వెళ్ళిపోతున్నారండి. ఇంకా కూడా కొంతమంది వెళ్ళిపోతారు. ఇప్పుడు ఆల్రెడీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పరిస్థితి అదే ఉంది. కాబట్టి ముందు పెద్ద పెద్ద తలలన్నీ వెళ్ళిపోతున్నాయండి. ఇక చిన్నాళ్ళేమో ఏమి చేయలేని పరిస్థితుల్లో ఇక బయటికి వెళ్ళి కూడా ఇతర పార్టీలు వాళ్ళు ఎవరిని అకామిడేట్ చేసే పరిస్థితి లేదు. ఇంతమంది వలసలాగా వస్తే ఏదైనా ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తే సీట్లు ఇవ్వగలుగుతాయి, కానీ ప్రతిపక్ష పార్టీలు డజన్ల సంఖ్యలో వస్తే ఎంతమందికి ఇస్తారండి? వాళ్ళ అభ్యర్థులు వాళ్ళకు ఉంటారు కదా స్థానికంగా. కాబట్టి ఇక చెప్పేశారు కూడా కదా వీళ్ళు, ఎవరు కూడా మేము మా పార్టీల్లోకి అయితే రావద్దు, మీరు సొంతంగా మీ తిప్పలేదో మీరు పడమని. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరే ఈ స్థితికి వచ్చిందండి. అంతే తప్ప ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత వచ్చో ఎంపీల మీద వ్యతిరేకత కాదు. ఇప్పుడు ఇసుక విధానాలు కానివ్వండి, అరకు విధానాలు కానీ, ఇదంతా దోపిడీ. ఒక్క ప్రభుత్వం నుంచి ఆ ప్రజల నుంచి దోసుకుని ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు జారుతుంది డబ్బు అంతా. ఇవాళ దాంతోనే ప్రజలకి డబ్బు చలామణి లేదు. గ్రామీణ ప్రాంతాలు మొత్తం స్తంభించిపోయినాయి, ఆర్థిక వ్యవస్థ పేదరికం, ఒకరికి పనులు దొరకటం లేదు ఇసుక విధానం మూలన. కాబట్టి తను చేసిన కృషి ఇవాళ ఈ రూపంలో దానికి వ్యతిరేకంగా పార్టీకి ఫలితాలు చూపిస్తుందని మనం అర్థం చేసుకోవాలి సతీష్ గారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే జగన్మోహన్ రెడ్డి అసమర్థత, అలాగే రాజకీయంగా ఆయనకు ఉన్నటువంటి అపరిపక్వత, వీటి కారణాలుగానే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ రాజకీయ సంక్షోభం ఏర్పడింది. అందుకే ఈ రోజున ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో ఎక్కడైనా కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీలో చేరికలు ఉంటాయి, కానీ ఈ రకంగా పార్టీల్లో ఒకవైపున అసమ్మతులు వెలుగెక్కుతూ ఉంటే ఇంకో పక్కన పార్టీని వీడి పార్టీ నాయకులు ఇంతకాలం ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇదంతటికీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసుకున్నటువంటి స్వయంకృతాపరాధంగానే కనిపిస్తుంది అన్నటువంటి భావన అయితే కనుక సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు.